అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఉప ఎన్నికలు వస్తే పరిస్థితి ఏంది? ఓవైపు బీఆర్ఎస్ పార్టీ మేము ఉప ఎన్నికలకు రెడీగా ఉన్నాం, మీరు అవునన్నా కాదన్నా సుప్రీంకోర్టు ఖచ్చితంగా తీర్పిస్తుంది, ఉప ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు రెడీగా ఉండాలని చెప్పి నిన్న ఆయన బీఆర్ఎస్ పార్టీ భవన్లో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కేసీఆర్ నిన్న ఒక్కరోజే మాట్లాడలే, కేటీఆర్ తన ట్విట్టర్ అకౌంట్లో కూడా పెట్టుకున్నాడు, ట్వీట్ చేసిండు, పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రానికి రెడీగా ఉన్నాయి, అందరూ సిద్ధంగా అండి, ఉప ఎన్నికలలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, అవసరం అనుకుంటే మీరు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ చేసినటువంటి వ్యవహారాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేయండి అని కూడా కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్పిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే నిన్న కేసీఆర్ తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టి పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే పది మంది ఎమ్మెల్యేలను గెలిపించేటటువంటి బాధ్యత నాది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో నిన్న కేసీఆర్ సమావేశం పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. సుమారు ఐదు వందల మందికి కేసీఆర్ భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. పది నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు మనోళ్ళే గెలుస్తారు, మీరు టెన్షన్ పడకుర్రి. సేమ్ మునుగోడులో ఎట్లయితే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని ఇన్ఛార్జ్లను పెట్టి గెలిపించుకున్నామో, ఇప్పుడు ఈ పది నియోజకవర్గాలలో బై ఎలక్షన్స్ వస్తే గట్లనే ప్రతి నియోజకవర్గంలో వార్డు వార్డుకి ఇన్ఛార్జ్లను పెట్టి కాంగ్రెస్ చేసినటువంటి తప్పిదాలు, కాంగ్రెస్ చేసినటువంటి అరాచకాలు అన్ని జనాలకు చెప్పి పర ప్రజలని మనం చైతన్యపరిచి అప్పుడు మనం బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలనేటటువంటి ఆలోచనతో కేసీఆర్ ఒక వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు, వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తున్నాడు కేసీఆర్ అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సరే, బీఆర్ఎస్ పార్టీ ఉప ఎన్నికలకు రెడీగా ఉన్నది, ఓకే. దాదాపు కేసీఆర్ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ టెన్ ఇయర్స్ పరిపాలించింది తెలంగాణ రాష్ట్రాన్ని కాబట్టి బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు చాలా మంది కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు. ఎంత కావాలో అంతకంటే ఎక్కువనే సంపాదించుకున్నారు. ఎందుకంటే తరతరాలు తిన్నా తరగనటువంటి ఆస్తి కూడా కేసీఆర్ దగ్గర ఇప్పుడు ఉన్నది. మనవళ్ళ మనవళ్ళు మనవళ్ళ మనవళ్ళు తిన్నా కూడా తరగనంత ఆస్తి కేసీఆర్ సంపాదించుకున్నాడు. కేటీఆర్ దగ్గర కూడా బొచ్చడు ఆస్తి ఉన్నది. ఏది మొత్తం ఇట్లా కరగబెట్టినా కూడా కరిగేటటువంటి పరిస్థితి లేదు. అంత ఆస్తి పది సంవత్సరాలలో ఖాందాన్ ఖాందాన్ మొత్తం కూడా సంపాదించుకునేటటువంటి కార్యక్రమం చేసింది. ఇప్పుడు సరే బీఆర్ఎస్ రెడీ ఉన్నది. ఈ ఉప ఎన్నికలలో ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి గెలవడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అది అవసరం. ఓకే, బీఆర్ఎస్ పార్టీని మనం యాక్సెప్ట్ చేద్దాం, అన్నిటికీ తెగిడ్చి ఉండడానికి రెడీగా ఉన్నామని చెప్పి కేసీఆర్ చెప్తున్నాడు. ఓకే, సరే, భారతీయ జనతా పార్టీ ఉప ఎన్నికలలో రెడీగా ఉందా అంటే భారతీయ జనతా పార్టీ కొన్ని అనేకమైనటువంటి మూడు రాష్ట్రాలు మినహాయిస్తే మిగతా మొత్తం కూడా భారతీయ జనతా పార్టీయే అధికారంలో ఉన్నటువంటి దాఖలాలు మనం చూసినాం. కాబట్టి బీజేపీ పార్టీ పొత్తులు పెట్టుకుని మన అధికారంలోకి వచ్చింది బీజేపీ పార్టీ. ఇది ఎందుకు ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ అధికారంలో ఉన్నట్టే లెక్క, ఎందుకంటే అలయన్స్ ఉంది కాబట్టి. తర్వాత మహారాష్ట్ర కూడా బీజేపీ అధికారంలో ఉన్నట్టే లెక్క, అలయన్స్ ఉంది కాబట్టి. ఇట్లా మనం మాట్లాడుకుంటే పోతే అన్ని అలయన్స్ లోనే భారతీయ జనతా పార్టీ ముందుకొచ్చింది కాబట్టి బీజేపీ పెద్ద ఎత్తున ఇప్పుడు ఒక వ్యూహం కనబడుతున్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టడానికైనా రెడీగా ఉంటుంది ఇది ఉప ఎన్నికలలో. కానీ కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికలలో డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నదా? అసలు కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అనేది ఇప్పుడు చాలా సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. మీరు చెప్పొచ్చు అన్న ఉప ఎన్నికలు వస్తే డబ్బులు ఎందుకు అవసరం అంటే డబ్బులు అవసరమే, అన్నిటికీ డబ్బులు అవసరమే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర రైతు బంధు ఎన్నికే పైసలు లేవు, రుణమాఫీ చేయనీకి పైసలు లేవు, ఆరు గ్యారెంటీలు చేయనీకి పైసలు లేవు, ఏది తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇయ్యనీకి పైసలు లేవు, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి ఇయ్యనీకి పైసలు లేవు, నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇయ్యనీకి పైసలు లేవు. మరి పైసలు లేనటువంటి ఈ మూమెంట్లో ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే పది మంది ఎమ్మెల్యేలను సుప్రీంకోర్టు కనుక తీసి పడేస్తే ఈ పది మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అయ్యి వీళ్ళ పైన అనర్హత వేటు పడితే మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయాలి. వీళ్ళు గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్లోకి వెళ్ళి గెలిచి కాంగ్రెస్ పార్టీలకు వచ్చారు. అప్పుడు కోర్టు ఏం చేసింది, మీరు ఆ పార్టీలకు వెళ్ళి గెలిచి ఈ పార్టీలకు వచ్చారని చెప్పి వీళ్ళని సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసినప్పుడు వీళ్ళు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయాలి, మళ్ళీ బీఆర్ఎస్ పోనీకి అవకాశం లేదు. మరి కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం, I mean Congress party at least ఎమ్మెల్యేలకు ఫండింగ్ పెట్టడానికి రెడీగా ఉందా? కాంగ్రెస్ పార్టీ దగ్గర ఇప్పుడు పైసలు ఉన్నాయా? పూర్తి స్థాయిలో ఈ ఎమ్మెల్యేలకు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉందా అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. అందుకే నేను చెప్తున్నా, రేపటికి రేపు ఉప ఎన్నికలు వస్తే పరిస్థితి ఏంది, కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఏంది, కాంగ్రెస్ పార్టీ ఖర్చు పెట్టుకునేటటువంటి సత్తా ఉందా లేదా? మీరు చూడండి, సరే వాళ్ళు అధికార పార్టీ అధికారంలో ఉన్నారు, ఇంకా బస్ స్టాండ్లో ఇంకోటి ఇంకోటి కుదోబెట్టి పైసలు తీసుకొస్తారు, అప్పుడు మళ్ళా అట్లనే ఖర్చు పెట్టవచ్చు అని మనం అనుకోవచ్చు. కానీ కుదోబెడితే ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండేది వీళ్ళే. ఇప్పటికిప్పుడు వీళ్ళు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసినా కూడా వడ్డీలు కట్టాల్సింది వీళ్ళు ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల తర్వాత ఎల్లయ్యో మల్లయ్యో అవుతాడు, అది సెకండరీ. కాటాయ కూటాయ ఎవడో వస్తాడు, మళ్ళాడు అధికారం చేపడతాడు, మళ్ళాడు వడ్డీలు కట్టుకుంటూ పోతాడు, అది వేరే విషయం. కానీ ఇప్పటికిప్పుడు వీళ్ళు ఈ ఎమ్మెల్యేలను గెలిపించుకోవడానికి ఇంకో వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినా కూడా మళ్ళీ వడ్డీలు కట్టాల్సింది కాంగ్రెసే, అది కూడా కాంగ్రెస్కి తెలుసు. అందుకు ఇప్పటికిప్పుడు వాళ్ళు ఐసిఐసిఐకి సంబంధించినటువంటి బ్యాంకులో కోకాపేటకు సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూములు కుదోబెట్టి ఆ బ్యాంకులకు వెళ్ళి పదివేల కోట్ల రూపాయల డబ్బులు అప్పుగా తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు తీసుకొచ్చారయ్యా వీళ్ళు అప్పట అంటే రైతు రైతు బంధు కోసం, రైతు భరోసా కోసం ఈ అప్పు తీసుకొచ్చింది. పోనీ రైతు భరోసా అందరి అకౌంట్లో వేసినా అంటే ఇప్పటిదాకా వేయలే. ఇప్పుడు వినబడుతున్నటువంటి చర్చ ఏంది అంటే ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి పైసలు కాస్త సర్పంచ్ ఎలక్షన్స్ లో ఖర్చు పెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. సర్పంచ్ ఎలక్షన్స్ లో లేకపోతే ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ పది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత వేటు పడితే ఈ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలను గెలిపించుకోవడానికి ఈ రైతు భరోసా డబ్బులు వాడబోతున్నారు అనేది కొంత చర్చాంశకంగా మారింది ఇప్పుడు ఒక అంశం. సో ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇప్పుడు పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఈ పది మంది ఎమ్మెల్యేలు గనక అనర్హత వేటు పడితే ఈ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళి పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎంత కాదన్న ఒక్క నియోజకవర్గంలో ఎంత కాదన్న ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. బీఆర్ఎస్ వాళ్ళు రెడీ గుర్రు, వంద కాదు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పి ఇప్పుడు బీఆర్ఎస్ వ్యవహారం కనబడుతున్నది. మస్తు పైసలు సంపాదించారు ఐదు సంవత్సరాలలో, తిన్నా తరగనంత ఆస్తి ఉన్నది వాళ్ళ దగ్గర.
కక్కినా కూడా ఇంకా కక్కుతూనే ఉంటారు ఆస్తి, గన్ని పైసలు ఉన్నాయి బీఆర్ఎస్ వాళ్ళు తన. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కథ ఏంది? వాళ్ళు అధికారంలోకి వచ్చి కేవలం పద్నాలుగు నెలలే అవుతున్నది. ఈ పద్నాలుగు నెలల సంపాదించేటోడు సంపాదించుడు, సంపాదించినోడు ఇప్పటిదాకా దొరకలే, తవ్వుతున్నాడు. ఇంకా ఏడేడ దొరుకుతుంది ఏం కథ అనేది కాంగ్రెస్ వాళ్ళు తవ్వుతురు. కానీ కొంతమందికి దొరకలేదు, కొంతమందికి దొరికినాయి. ఇక కొంతమంది అయితే దేవులాడుతురు, కేసీఆర్ ఏమన్నా ఇంకేమన్నా ఉంచిపోయిందా, మొత్తం కరగనాకి ఇడిచిపెట్టిందా, ఏమన్నా మిగిలిందా లేదా అని చెప్పి అట్లా దేవులాడేటటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ వాళ్ళు పడ్డారు. అయితే ఇప్పుడు ఏంది చర్చ అంటే, కాంగ్రెస్ వాళ్ళు పది మంది పోటీ చేస్తే ఈ పది మందికి ఒక్క నియోజకవర్గానికి ఎంత కాదనో వంద కోట్ల రూపాయలు అవుతాయి. పోనీ ఓ కాంగ్రెస్ పార్టీ ఒక యాభై కోట్లు, ఆ ఎమ్మెల్యే ఒక యాభై కోట్లు ఖర్చు పెడతాడా? సరే ఎమ్మెల్యే అంటే అప్పో సప్పో చేసి యాభై కోట్లు ఖర్చు పెట్టుకుంటాడు మళ్ళీ గెలవనీకి, ఇది మంచిగానే ఉన్నది. మరి ఓ యాభై కోట్ల రూపాయలు, ఇరవై కోట్లు, పది కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు ఫండింగ్ ఇస్తుందా? కాంగ్రెస్ పార్టీ దాన్ని ఇప్పుడు పైసలు ఉన్నాయా? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఢిల్లీ హైకమాండ్కు పైసలు పంపనీకే పైసలు లేవు. ఏడాది ఏడాదికి ఢిల్లీ హైకమాండ్ పైసలు పంపాలి. పార్టీ నడవాలంటే పార్టీ ఫండ్ ఇవ్వాలి ప్రభుత్వాలు. మూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కర్ణాటక ఒకటి, తెలంగాణ ఒకటి, జమ్మూ కాశ్మీర్, హర్యానా ఏదో సంథింగ్ రెండింటిలో ఒక రాష్ట్రం ఉంది. ఈ మూడు రాష్ట్రాలలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఢిల్లీ హైకమాండ్కు పైసలు పంపాలి, ఎప్పటికప్పుడు మూటలు అప్పచెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ నడవాలంటే ఈడికెళ్ళే కదా పోయేది పైసలు, ప్రభుత్వం ఏడైతున్నదో ఆ ప్రభుత్వంలోకి కదా పైసలు పోయేది. అక్కడ ఏనికే పైసలు లేవు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలకు పైసలు ఏనికి రెడీగా ఉన్నారా? అసలు ఇలా పరిస్థితి ఏంది? ఈ ఎమ్మెల్యేలు సస్పెన్స్ లో పడ్డారు. ఈ పది మంది ఎమ్మెల్యేలు సస్పెన్స్ లో పడ్డారు. రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ పార్టీ అసలు మమ్మల్ని డేక్తుందా, మేము గెలుస్తామా గెలవమా? ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఎమ్మెల్యేలు ఎందుకు భయపడుతుర్రు, ఎమ్మెల్యేలు ఉప ఎన్నికలు అంటే ఎందుకు వణుకుతుర్రు అంటే వీళ్ళు కాంగ్రెస్ దగ్గర పోటీ చేస్తారయ్యా ఈ పది మంది ఎమ్మెల్యేలు. ఆ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పేర్లు కూడా మీకు చెప్తా, ఎంత ధైర్యవంతులు ఉంటారు ఈ సార్లు. కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ప్రకాష్ గౌడు, సంజయ్ కుమారు, కాలే యాదయ్య, కృష్ణ మోహను, అరికెపూడి గాంధీ. ఈ పది మంది సార్లు గజ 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 వణుకుతుర్రయ్యా. ఏం చేయాలో అర్థమైతలేదు సార్లకు, నెత్తి ఖరాబై కూర్చున్నారు. రోజు దానం నాగేందర్ వాళ్ళ ఇంట్లో పంచాయతీ పెడుతుర్రట, మనం ఉందామా ఆయన ఇళ్ళకి వెళ్ళి పీక్దామా, మళ్ళీ పోయి బీఆర్ఎస్ పార్టీలో వండుకుందామా, ఎందుకు వచ్చినాం, అనవసరంగా వచ్చినాం కాంగ్రెస్లా, వచ్చి మనం మోసపోయినాం, ఇబ్బంది పడుతున్నాం, మమ్మల్ని ఎవడు పట్టించుకునేటోడు లేడు, మనం డేకే నాదులే లేడు అని చెప్పి పది మంది ఎమ్మెల్యేలు గోస కాదు ఒకటే ఏడుతురట, వల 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 ఏడుతురు. ఇట్లా భుజం తడితే ఇప్పుడు కన్నీళ్ళు వస్తాయి పది మంది ఎమ్మెల్యేలు, గట్ల బాధపడుతురు ఆ ఎమ్మెల్యేలు, పట్టించుకునేటోళ్ళు లేడు ఎమ్మెల్యేలు. ఆయనతో బీఆర్ఎస్కి వెళ్ళి వీళ్ళకి వచ్చి ఇప్పుడు కొంప మునిగినట్టు అయింది. సరే అవన్నీ పక్కన పెడితే ఈ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తారు. పోటీ చేస్తే వీళ్ళు ఎట్లా భయపడుతున్నారు అంటే, ఫస్ట్ హుజరాబాద్కి సంబంధించినటువంటి బై ఎలక్షన్స్ మీకు గుర్తున్నాయి కదా, వెంకట్ బల్మూర్ అని చెప్పి మనోడే పోటీ చేసిండు, వెంకటన్న పోటీ చేసిండు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉంటుండే అప్పుడు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు, నామినేటెడ్ ఎమ్మెల్సీ. అయితే వెంకట బల్మూరు ఆయన హుజురాబాద్ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిండే. పోటీ చేస్తే వెంకట బల్మూరిని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, వెంకట బల్మూరిని డేకను కూడా డేకలే కాంగ్రెస్ వాళ్ళు, మంత్రులు డేకలే, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎవ్వరు డేకలే.
అసలు ఎవ్వరు కూడా మంత్రులు మీన్స్ I mean ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు, అప్పుడు ఎమ్మెల్యేలు ఉంటుండే కదా కొంతమంది సీనియర్ లీడర్లు, ఎవ్వరు వెంకట బల్మూరిని హుజరాబాద్లోకి వెళ్ళి పోటీ చేసినప్పుడు సపోర్ట్ చేయలే, ఆయన పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. తర్వాత ఇక్కడ ఏది మునుగోడుకు సంబంధించిన వ్యవహారంలో పాల్వాయి స్రవంతి పోటీ చేసింది. కొన్ని పాల్వాయి స్రవంతి అక్కకి ఎవరైనా సపోర్ట్ చేసిరా అంటే అడపా దడప ఇద్దరు ముగ్గురు సపోర్ట్ చేసిరు అంతే, మిగతా వాళ్ళు మొత్తం ఉత్తదే, ఎవ్వరు సపోర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేయలే. అంటే దీన్ని బట్టి చూస్తే ఎమ్మెల్యేలు ఎందుకో భయం అవుతున్నది. ఎమ్మెల్యేలు ఎందుకో పాపం అప్పుడే జరిగినటువంటి బై ఎలక్షన్స్ ఎవరు డేకరే పట్టించుకోలే, ఇప్పుడు జరిగేటటువంటి బై ఎలక్షన్స్ లో మమ్మల్ని పట్టించుకుంటారా? కాంగ్రెస్ లో పెద్ద పంచాయతీ ఉంటుంది, సీనియర్లు జూనియర్లు వాళ్ళు వీళ్ళు అనేటటువంటి పంచాయతీ ఉంటుంది, తూకిత్తా అంటే మేకిత్తా అనేటటువంటి పంచాయతీ ఉంటుంది. వాళ్ళ పంచాయతీలు వాళ్ళు ఉంటారు, మమ్మల్ని కూడా గెలిపించుకుంటారు ఇల్లు, ఇక మాది మేమే కడుక్కోవాలి, మాది మేమే తూడ్చుకోవాలి అనేటటువంటి ఆలోచనతో ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి పది మంది ఎమ్మెల్యేలు సస్పెన్స్ లో పడ్డారు. రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే మేము అట్లీస్ట్ ఖర్చు పెట్టుకోనీకి కాంగ్రెస్ పార్టీ మాకేమైనా పైసలు ఇస్తుందా? ప్రభుత్వం దగ్గర రూపాయి లేదు, ఖజానా మొత్తం ఖాళీ. మరి రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే మా పరిస్థితి ఏంది, మేము ఎటు పోవాలి, మా కథ ఏంది అనేటటువంటి ఆలోచనతో పది మంది ఎమ్మెల్యేలు సస్పెన్స్ లో పడ్డారు. ఈ పది మంది ఎమ్మెల్యేలు దానం నాగేందర్ ఇంట్లో రోజు పెట్టుకుంటారట రహస్య భేటీలు, ఉందామా ఊడిపోదామా అన్న ఏంది పరిస్థితి, మూకముడిగా పది మంది ఒకటేసారి బీఆర్ఎస్ పార్టీలో పోదామా, బీఆర్ఎస్ పార్టీలతో డిస్కషన్ కూడా అవుతున్నాయట, రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే మన పరిస్థితి ఏందని. ఆఖరికి ఇంకోటి చెప్పనా, ఈ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు రేపటి రోజు బై ఎలక్షన్స్ వస్తే అసలు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టికెట్ ఇస్తారా ఇయ్యరా కూడా తెలియదు, మళ్ళీ వీళ్ళకి ఇస్తారో ఇయ్యరా కూడా తెలియదు, మళ్ళీ వీళ్ళ కాకుండా కొత్త వాళ్ళకి ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ లో సీన్స్ అప్పుడే అప్పుడే చేంజ్ అయిపోతాయి, గంట రెండు గంటలలో మొత్తం సీన్ సిటార్ అయిపోతుంది. కాంగ్రెస్ లో అప్పటికప్పుడే మొత్తం డిసిషన్ తీసుకుంటారు, రెండు నిమిషాల పనే. ఏ నీకు ఏం టికెట్ వేరేటోనికి ఇస్తామంటే అది ఊడిపోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు కదా. నీలం మధు ముదిరాజుకి గదే మోసం చేశారు కదా, అక్కడ కాటా సీన్ అన్నకి ఇచ్చారు పటాన్చెర్ల. ఇట్లా నీలం మధు అన్నకే చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా మోసపోయారు, టికెట్లు నీకు ఏం ఇంకోనికి ఇస్తామని చెప్పి. మరి అమ్ముకున్నారో ఏం కథో మనకు తెలియదు, కానీ టికెట్ల విషయంలో కూడా అనేకమైనటువంటి లాబింగ్లు నడిచినాయి. కాబట్టి ఇప్పుడు సేమ్ ఈ పది మంది ఎమ్మెల్యేల బాధ ఇదే, అసలు కాంగ్రెస్లకు వేస్ట్కి వచ్చినాం, వేస్ట్కి వచ్చినాం, మోసపోయినాం, ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి ఇప్పుడు వీళ్ళు పాపం ఏమో బాధపడుతున్నట్టున్నాయా, మొత్తం కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. అసలు నువ్వు గెలిపియనీకి మన తాన పైసలు లేవు. వీళ్ళు ఇప్పుడు ఏంది వీళ్ళ బాధ ఏంది చెప్పిన పది మంది ఎమ్మెల్యేల బాధ ఏంది ఫస్ట్ అంటే, వీళ్ళు ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో ఎంత కాదని ఒక్కొక్కడు యాభై కోట్ల రూపాయల నుండి అరవై కోట్లు ఖర్చు పెట్టుకుంటారు. ఇప్పుడు మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే ఈ యాభై కోట్లు ఇంకా వీడు సంపాదించలే సంపాదించలే. గెలిచిన ఎమ్మెల్యే ఇప్పటిదాకా యాభై అరవై కోట్లు సంపాదించుకోవాలి, ఐదు సంవత్సరాలు పడుతుంది మళ్ళీ వీడు పొడగొట్టుకునే సంపాదించుకోవాలంటే. మళ్ళీ ఐదు సంవత్సరాలు అయింది, ఇప్పుడు సంవత్సరమే పద్నాలుగు నెలలే అవుతుంది, పదిహేను నెలలనే మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ యాభై కోట్లు ఖర్చు. ఇది ఎక్కడ పెంటన్నా మొన్ననే యాభై అయినాయి, ఇప్పుడు మళ్ళీ యాభై అయ్యేటట్టున్నాయి, వంద కోట్ల రూపాయలు నాయస్ ఎక్కువ పడేటట్టున్నాయి. పార్టీ ఏమైనా ఫండ్ ఇస్తుందా అంటే ఖాళీ సంచి కాడ కొట్లాటే పార్టీ తన షిల్లి గవ్వలేదు, రూపాయి లేదు పార్టీ కాడ, మన దగ్గర ఉన్న పైసలు ఇంకో పార్టీ తీసుకుంటే తీసుకోవచ్చు, ఏందన్న ఈ కథ అని చెప్పి చాలా మంది ఈ ఎమ్మెల్యేలు పరిశానలో పడ్డారు. ఇప్పుడు ఈ పరిశానకి వెళ్ళి బయటికి రానియనిక ఆలోచిస్తున్నారట. రేవంత్ రెడ్డికి చెప్పకుండా కాంగ్రెస్ చెప్పకుండా ఒకటేసారి బీఆర్ఎస్ పార్టీలకు దుంకుదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. వీళ్ళు పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఏం మంచోళ్ళు కాదు, వీళ్ళు గోడ మీద బలి లెక్కనే.
ఏడ ఎత్తుంటే ఆడ దునకాలి, ఏడ వంపుంటే ఆడ కూర్చోవాలనేటటువంటి ఆలోచనలు ఉన్నారు. సిగ్గు శరం అన్ని గాలికిడిచి పెట్టి పార్టీలు మారారు. ఆయన ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే అడపా దడప చిన్న మెల్లగా ఎట్లో అట్లా కేసీఆర్ వీళ్ళని బచాయించేటోడు. ఇవాళ కేసీఆర్ని మోసం చేసి జనాలను మోసం చేసి కాంగ్రెస్లోకి వచ్చింది కదా, అది ఇప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతున్నది. అంటే రిప్లై, ఇప్పుడు దేవుడు రిప్లై ఇస్తున్నాడు అన్నట్టు వీళ్ళకి. మీ పరీక్ష పెట్టిండి ఇప్పుడు, అగ్ని పరీక్ష ఇది. మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బై ఎలక్షన్స్ నిలబడతారా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ వెళ్ళిపోతారా, మీ కథ ఏందని చెప్పి ఇప్పుడు దేవుడు వీళ్ళకి పెద్ద పరీక్ష పెట్టింది. మరి అగ్ని పరీక్షల వీళ్ళు సక్సెస్ అవుతారో అగ్ని పరీక్షల ఫెయిల్ అవుతారో తెలియదు, కానీ మేము సేఫ్ జోన్లో ఉండాలంటే ఉప ఎన్నికలు మళ్ళీ రావద్దంటే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. మళ్ళీ బీఆర్ఎస్ పోనీకి సిద్ధంగా ఉన్నారట. కానీ రేవంత్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ, షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే గెలుస్తామా ఓడిపోతామా అనేటటువంటి సస్పెన్స్ లో ఉన్నారు. జనాలేమో నమ్మేటట్టు లేరు. జనాల బాధ ఏంది? రైతు బంధు రాలే, రుణమాఫీ రాలే, పెన్షన్ రాలే, ఏం రాలే కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తే నీ అవ మొన్నటిదాకాలనే ఉన్నారు కదా నాయన, ఏమి ఇప్పించిర్రా మాకు మీరు మాకు మీరు అని చెప్పి జనాలు అడుగుతారు. కొన్ని ఏమో ఈ జనాలు అడుగుతారు, ఈ తాకిడి తట్టుకోలేకపోతున్నాం, కాంగ్రెస్ ఏమో పంచాయతీ పెట్టుకున్నది, పెంట పెంట అవుతున్నది, ఇక మన దుకాణం బంద్ అయిందని ఎమ్మెల్యేలకు కూడా అర్థమైంది. కాబట్టి పాపం ఎమ్మెల్యేలు బాధలో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు. దానం నాగేందర్ వాళ్ళ ఇంట్లో రోజట రోజు మీటింగ్, చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది. వర్షన్ చేంజ్ చేసినా ఇట్లనే మాట్లాడతా, ఇట్లనే ఉంటా. ఇక నేను కంబ్యాక్ అంటారు కదా, అద్భుతమైనటువంటి కంబ్యాక్ ఇచ్చిన మిస్టర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, నా పేరు Tirupati, T R T V Telangana channel. బాజాప్తా ఐదు సంవత్సరాల దాకా ఇట్లనే మాట్లాడితే ఇట్లనే క్వశ్చన్ చేస్తా. అది కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి అయినా బండి సంజయ్ అన్న అయినా సరే వంద శాతం ఇట్లే మాట్లాడితే ఇట్లనే ఉంటా. దాంట్లో వేరే ఆప్షనే లేదు. పబ్లికే ప్రధాన ఎజెండా, ఆ ఎజెండాతో పనిచేస్తాం. Thank you so much. జై భీమ్ అందరికీ.